10 టీవీ నూతన సంవత్సర క్యాలెండర్ ని ఆవిష్కరించిన మాజీ ఎమ్మెల్సీ రామచంద్రరావు. నూతన సంవత్సరాన్ని పురస్కరించుకుని 10 టీవీ క్యాలెండర్ ను మాజీ ఎమ్మెల్సీ రామచంద్రరావు తన నివాసంలో 10 టీవీ క్యాలెండర్ ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ 10 టీవీ ప్రేక్షకులకు, తెలంగాణ ప్రజలకు బీజేపీ పార్టీ తరపున నూతన సంవత్సర శుభాకాంక్షలు మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేశారు.
మన అదే 10 టీవీ ఈరోజు తెలంగాణలో తెలుగు ప్రజలకు రెండు రాష్ట్రాల్లో కూడా ఒక మంచి వార్తా ఛానల్ కింద పేరుపడి ఈరోజు ప్రజల మన్నన పొందినటువంటి ఛానల్. మరి ఈ ఛానల్ సంబంధించినటువంటి ఒక నూతన క్యాలెండర్ ఏదైతే ఉందో, ఈ నూతన క్యాలెండర్ నవవర్ష మన 2025 సంవత్సరానికి తీసుకొచ్చే క్యాలెండర్ని ఈరోజు ఆవిష్కరించడం జరిగింది. మరి 10 టీవీకు, 10 టీవీ యజమానానికి, 10 టీవీ ప్రేక్షకులకు నూతన సంవత్సర అదేవిధంగా మకర సంక్రాంతి శుభాకాంక్షలు నా తరపు నుంచి, నా పార్టీ తరపు తెలియజేస్తాను.